హలో మామా బ్రోస్, ఇవాళ మరో కొత్త లొకేషన్తో మీ ముందుకైతే వచ్చినాం మామ. ఇవాళ వాతావరణం బాగుందని మా వాళ్ళకి ఫోన్ చేసినామంటే సప్పిడి కాకుండా ఆటోలో వచ్చి కూర్చున్నారు మామ. మనమైతే మన లొకేషన్కి చేరుకునేమంటే మన స్పాట్లో తౌడు చల్లడం స్టార్ట్ చేసినాం మామ. ఎంత తౌడు చల్లితే అంత చేప దగ్గరకు వచ్చింది మామ. మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మామ. జబర్దస్త్ వచ్చింది మా వీడియో అయితే.
मारने वाली ऊपर कहीं करती है, समझ नहीं आता।
ఇప్పుడు మన 3 స్టార్ అయితే పెద్ద రవ్వ చేప అయితే పడింది మామ, చూడండి.
रुको। निकालता छो है। Slow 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 slow. हाँ।
చేప ఒడ్డుకొచ్చే పడే వరకు గ్యారంటీ లేదు మామ. ఒక్క జట్కా ఇస్తే చేప నీళ్ళల్లో ఉంటుంది మామ పోయి. ఇప్పుడు మనకు పడ్డ చేప అయితే 3 కిలోల వరకు ఉంది మామ.
निकाल, निकाल। माशाअल्लाह, माशाअल्लाह। ఆగు, ఆగు, ఆగు. Okay, okay, okay. Cool down, cool down. Okay, okay.
अच्छा, चुप यहाँ से आया।
हाँ, दो मुआ मुझे गई। कैसा डुबा लगे देखा, ऐसा निकलती नहीं देखा।
మనం కొట్టిన షాట్కి అయితే దాని మూత అతుక్కోపోయింది మామ.
माशाअल्लाह।
रवा छे, हाँ? अप्पा, छोटी गल का।
మన సింగిల్ గాలానికి ఒక రవ్వ చేప అయితే కొట్టింది మామ. మన అదృష్టాలు లేక మిస్ అయిపోయింది మామ, చూడండి.
मार।
ఈ నీళ్ళల్లో పడే విచిత్ర జంతువు ఏందో అనుకుంటున్నారా మావ? దీని పేరు అయితే నీటి పిల్లి. ఈ నీటి పిల్లి అయితే మమ్మల్ని భయపెట్టాలని చూసింది మావ, కానీ మనం భయపడేటోళ్ళం కాదు మావ. ఇది ఒక్కరు పరుస్తే దాని సైన్యం అంతా బయటకు వచ్చేది మావ. సరే మావ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పుడు బాయ్.